కానిస్టేబుల్ ఆ ఇష్యూ ఎక్కడ పోయింది? సిద్దిపేటలో 12 మంది ఎస్ఐలు ట్రాన్స్ఫర్ విషయంలో సూసైడ్ నోట్ రాసి ఇప్పటికీ జాబ్ లెక్కలేని పరిస్థితి హరీష్ రావు. ఓకే, ఈ ఇష్యూలు ఎక్కడ పోయినాయి? ఇవాళ నీ నేర చరిత్ర తీస్తే దావూద్ ఇబ్రాహిమే మంచోడు అనిపిస్తుంది కేటీఆర్ కంటే.
అంతేనా?
ఓకే, దావూద్ ఇబ్రాహిం ఒక నయము లాంటి వాళ్ళని 100 మందిని తయారు చేసి ఒక కేటీఆర్.
ఆ!
ఆ ఆవు తోలు వేసుకున్న పులిలు ఇయ్యి, ఆవు తోలు అనగానే ముందడ మొక్కుతారు, ఆ ఆవు తోలు తీసేసి తినేటే పూలు ఇయ్యి. ఓ మా మధ్యలో యూట్యూబ్లో ఒకటి వైరల్ అయింది తెలుసా? ఏది?
హ్మ్.
కోడిని వాడు ఇట్లా ఇట్లా చూసి లటక్ మనీ వేసుకుంటాడు, అది కేసీఆర్కు బాగా వైరల్ చేసిరు.
ఆ! హ్మ్.
అగో ఆ దొంగలు తండ్రి కొడుకులు. అందుకనే నేను 2014లో నేను ఒకటి రాసిన, మీకు కూడా దృష్టికి తీసుకొచ్చిన. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ రావు, సంతోష్ రావు, కవితారావు మనకేం రావు, వాళ్ళ పేర్ల పక్కకే పెట్టుకున్నారు. ఓకే,
వాళ్ళు ఉన్నన్ని రోజులు మాకేం రావు.
ఏం రావు. ఏమొచ్చినాయి? గ్రూప్ 2 ప్రవళిక విషయంలో ఇలా గ్రూప్ 2కే అప్లై చేయలేదన్నావు.
రైట్. అవును.
సో ఇలా నవీన్ యాదవ్ మీద 170B పిట్టి కేసు లేకున్నా కూడా రౌడీ అన్నావు.
హ్మ్.
ఆ రౌడీలు కాదు వాళ్ళు. ప్రతూష అని హీరోయిన్ వాళ్ళ అమ్మ 2001 2000లోనో హీరోయిన్ చనిపోతుంది.
హ్మ్. హ్మ్.
చనిపోతే అప్పుడున్న చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు అయినా ఇంకో నలుగురైనా పెద్ద మనుషులు కాడికి పోతే ఆమెకు న్యాయం జరగకుంటే ఇగో ఇక్కడనే ఈ పార్టీ ఆఫీస్ జూబ్లీ హిల్స్లో యూసుఫ్గూడలో పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి అన్న నా బిడ్డ చచ్చిపోయిందంటే నువ్వు అన్నం తినమ్మా అంటే నేను దుఃఖం శోకంలో ఉన్నా అని చెప్పేసి మొన్న సుమన్ టీవీకి ఇచ్చింది ఇంటర్వ్యూ.
అవును.
అది చూడమని కేటీఆర్ ఒక ఆడబిడ్డని రౌడీ వర్సెస్ ఆ లేడీస్ వర్సెస్ రౌడీ అన్నావు కదా, నీ మాగంటి గోపినాథ్ అమ్మకు మాగంటి మధ్యలో పెద్ద బ్రోకర్గిరి చేసి రౌడీ అయినది నువ్వు.
హ్మ్.
ఇవాళ ప్రత్యూష వాళ్ళ అమ్మ శ్రీశైలం యాదవ్ ఇంటికి వచ్చి, ఈ ఇంటికి కాదు వాళ్ళ ఇంటికి వస్తే ఫస్ట్ తినమ్మా అంటే 3 రోజులు అయిందయ్యా నేను అన్నం తినకంటే, నువ్వు తింటే నేను పని చేస్తా అంటే తిన్న తర్వాత చేయి పట్టుకొని ఎవడైతే ప్రత్యూష రేపుకు గురైందో వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసిండు.
హ్మ్.
నేను అబద్ధం అని చెప్తే నీ ఛానల్లో అది ఆన్ రికార్డ్. ఇవాళ సుమన్ టీవీ ప్రత్యూష వాళ్ళ ఫాదర్ మదర్ అని కొట్టు.
రైట్.
అంత గొప్ప గొప్ప ఎన్నో మందికి ఈ పక్కనే అపార్ట్మెంట్లో పోయిన మన ప్రచారాన్ని సిక్కులు కిరాణా షాప్కు పంజాబ్ నుంచి 20 ఏళ్ళ కింద వస్తానంట 8,000 రూపాయలు ఇచ్చి కిరాణా షాప్ పెట్టుకోమన్నాడంట గీన రహమత్ నగర్లో ఆ కాలువ మురికి కాలువ పక్కకు.
హ్మ్. హ్మ్. అబ్బా!
అంతమంది పంజాబీ సిక్కులకైతే తెలంగాణ ఆంధ్రోలు తెలుగులో ఏదో చెప్పాలని ఉండదు, పంజాబీ సిక్కులకు నవీన్ అన్న కేసమంటారు, కాంగ్రెస్ కాదుడ శ్రీశైలం యాదవ్ కేసమంటారు.
హ్మ్. హ్మ్.
సరే నేను కాంగ్రెస్ అయినా కూడా వాళ్ళ బ్రాండ్ తోని 90% ఉంది, 10-20% కాంగ్రెస్ తోని ఉంది.
అంతేనా?
వాళ్ళ ఇది గెలుపు నవీన్ యాదవ్ శ్రీశైలం యాదవ్ 100 మంది అంబేద్కర్కే తప్పలేదు, పెరియర్లకే తప్పలేదు, పూలేలకే తప్పలేదు, సాహు మహారాజులకే తప్పలేదు.
రైట్.
మనమెంత?
హ్మ్.
అయితే ఇప్పుడు సునీత ఏడిస్తేనేమో హరీష్ రావు ఏడిచిండు, కేటీఆర్ ఏడిచిండు. ఒక ఆడపిల్ల భర్త చనిపోయింది కాబట్టి ఏడిచింది, మేము ఏడిచినాం అన్నారు. మరి అదే గోపీనాథ్ వల్ల తల్లి ఏడుస్తే ఎవడో ఓదారుస్తలేడు.
అంటే ఓదార్తలేరంటే ఇప్పుడు
అంటే ఈమె తల్లి స్త్రీ కాదా, ఓన్లీ భార్యనే స్త్రీ అనేది ఇప్పుడు అందరు $1 మిలియన్ క్వశ్చన్ అన్న, మీరేమంటారు?
అమ్మకు మించింది భార్య కాదు,
తల్లికి మించిన దైవం లేదు.
దైవం లేదు. పక్కకు పెడితే గోపినాథ్ అమ్మ ఏడ్చింది అనుకో, భార్య ఏడ్చిందంటే అక్కడ కళాకారుల పాటలు పాడుతున్న ఏదో కన్నీరు పెట్టుకుంది, దానికి ఇష్యూ కాదు. ఈడ హింస పెట్టి ఏడిపించినావు గోపినాథ్ వాళ్ళ అమ్మని.
చివరికి ఒకసారి మాట్లాడుతా అంటే మాట్లాడలేదట,
మాట్లాడతా మాట్లాడతా అని ముందడికి డోర్ కాడికి పోయి వెంటిలేషన్ నుండి నా కొడుకు 3 రోజుల నుంచి చూస్తా అంటే నిన్ను పోనిచ్చేది లేదని పోనీయలేదంటే ఆమెనే చెప్తుంది కదా.
అడ్డుకున్నారట.
అంత దౌర్భాగ్యం. ఇవాళ కేటీఆర్ వెంటిలేషన్ మీద ఉంటే వాళ్ళ అమ్మగారిని పెద్ద మనిషి పోనీయకపోతే, అదే కేటీఆర్ తల్లిని పోనీయకపోతే ఏంది పరిస్థితి?
పోనీయకపోతే ఎట్లుంటుంది? మీకు ఒక రూలు.
మీకు ఒక రూలు, మాకు ఒక రూలు, గోపీనాథ్కు ఒక రూలు. ఓకే, ఇదే గోపీనాథ్ ఆనాడు కూడా శ్రీశైలం అన్ననే గోపీనాథ్ తమ్మిని ఒక ప్లేస్ లో చంపుతారు అక్కడ విజయవాడలో అనుకుంటా, ఇది ఇష్యూ మీకు తెలియదు. ఇదే శ్రీశైలం అన్న కూడా ఆ రోజు గోపీనాథ్ కుటుంబానికే నిలబడ్డాడు. విజయవాడలో గోపీనాథ్ తమ్ముడిని అక్కడ స్టూడెంట్ లీడర్ ఉన్నప్పుడు చంపుతారు. అక్కడ ఈయన ఆంధ్ర పాలకుడు, బేసిక్ ఏంటంటే గోపీనాథ్ మిత్రుడు, అక్కడి నుంచి వలస వచ్చి ఇక్కడ ఉన్నారు. సరే ఎక్కడున్నా సరే గెలిచిరు, అయిపోయింది. 3 ఏళ్ళు చేయండి, 10 ఏళ్ళ పాలన చేయండి. ఇలా కొత్తగా వచ్చి నువ్వు ఇలా కొత్త బ్రష్ తెచ్చుకున్నా నీ పనులు పాస్ పడ్డాయి అంటే కాదు, యవ్వందాడు కడుక్కుంటాడు. ఇవాళ గోపీనాథ్ వాళ్ళ తల్లి శోకం, టిఆర్ఎస్ ఓటమి పక్క.
పక్కన
గోపీనాథ్ తల్లి శోకం, టిఆర్ఎస్ పార్టీ ఓటమి.
ఇప్పుడు వాళ్ళ తల్లి మీద కూడా నిందలేస్తురంటే కాంగ్రెస్ పార్టీ ఇట్లా చేపిస్తుంది డబ్బులు ఇచ్చి అని చెప్తుండు కేటీఆర్.
నీకు లాస్ట్కు నయం తల్లి కూడా నా కొడుకు మంచిది అన్నది. సత్య సమాజం ఏమన్నా తెలుసా? సత్య సమాజం మొత్తం నయంని ఊతపోతలు పోయాలంటే కానీ నా కొడుకు మంచోడే అన్నది. అంటే తల్లి మీద నిందలేస్తుంది కాంగ్రెస్ పార్టీ కాదు, మీరు తల్లిని వాడుకొని గోపీనాథ్ సావును వాడుకొని
బీఆర్ఎస్ వాళ్ళు వేస్తున్నారు అంటున్న నిందలు. ఈమెనట అడ్డం పెట్టుకొని అట ఈమెనే ఏదో
అరే కాంగ్రెస్ వాళ్ళు ఈమెను నడిపిస్తున్నారు అని చెప్పేసి టీఆర్ఎస్ వాళ్ళు వాదన
నిందలేస్తుర్రు. అంటే తల్లి మీద కూడా నిందేస్తుర్రు.
వాళ్ళు వేస్తారు. అరే తెలంగాణ అమరవీరుల మీద వేసిర్రు, ఏమి తల్లి మీద నీకేముంది? వాళ్ళకు పార్టీ యొక్క గెలుపు, పార్టీ యొక్క లాభదేవులు ఇక నువ్వు కూడా మైకోలి యాదవ్ కూడా మొన్న పోయి నరేంద్ర మోడీ కాడ 10 కోట్లు తెచ్చుకుంటూ అయిపోయింది, యూనివర్సిటీని ఆగం చేస్తున్నాడు అంటారు.
వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే ఎవరి మీద వేస్తారు అన్నట్టు.
ఓకే, వాళ్ళకి నచ్చకపోతే ABN TV9 మీ మీడియానే లేపేసారు కదా.
వాళ్ళకి నచ్చకపోతే చాలు. అవును,
ఇక మీలాంటి వాళ్ళు వాళ్ళ తల్లి లాంటి వాళ్ళకు మానవ విలువలు మానవత్వాలు
సొంత చెల్లెనే బయటకు వెళ్ళగొట్టారు.
ఇక అది ఇక మనకు ఇక పర్సన్ వాస్తవంగా ఆమెనే బయటకు వచ్చి కేటీఆర్, సంతోష్ రావు, హరీష్ రావు ఎన్ని లంగ పనులు చేసిరో మొత్తం చెప్పింది.
సొంత చెల్లె, సొంత అక్క.
మనం చెప్పవలసిన ఆన్ రికార్డ్ అవసరం లేదు.
రైట్.
ఓకే, వాళ్ళే చేసారు. ఇక్కడ గోపీనాథ్ భార్యతో పాటుగా సొంత చెల్లెని వైఎస్ జగన్ ఏ గుణపాఠం చేసుకుంటో ఇలా గుణపాఠం రేపు అదవుతుంది. ఓకే, 100% ఇది పరిణామాలు దక్కుతాయి.
రైట్.
ఇక్కడ కంపల్సరీ అయితే మాకు అనుకున్న ఇంటెలిజెన్స్ అంటే ఇన్నేళ్ళ అనుభవంలో నవీన్ యాదవ్ చాలా మంచిగా బయట నవీన్ సార్ ఇచ్చింది సార్ మొత్తం ఫండ్ 1,80,000 రూపాయలు పెట్టి మ్యాట్లు వేయించిండంట.
బా.
సౌండ్ బాక్సులు వచ్చేసి అందరికంటే జర సోనీలా ఒక 90,000 80,000 సౌండ్ కొన్నాడంట. 3 లక్షల నుంచి 4 లక్షలు 5 లక్షలు హెల్ప్ చేసిందంట. గిన్నె ఉంటుంది పోతే నీకు డ్యాన్స్ స్కూల్ కూడా అవుపిస్తుంది. ఇప్పుడు శ్రీశైలం కాక ఇంటికా నుంచి కొద్దిగా డౌన్లో పోతే ఆ రైట్ సైడ్లోనే ఉంటుంది ఒకటి అనాథ పిల్లలది. ఒక టీచర్ లక్ష్మి సంథింగ్ ఏదో పేరు ఉంటుంది, ఆమె నడిపిస్తుంది 50 మంది పిల్లల్ని.
బా.
నెలకు 4-5 క్వింటాల బియ్యం కాకనే పంపిస్తాడు. బయట చెప్పుకోనికి రాదు శ్రీశైలం కాకకు.
అంతేనా?
వచ్చిన పరిశాన్ ఏంటంటే మాలాంటి వాళ్ళకి తెలిసి చెప్పుడే కానీ ఈ శ్రీశైలం కాక చెప్పిన ఎవరికి బయట చెప్తలేడు ఆయన.
అవునవును. అదే.
ఆయన చెప్పి ఆయన కనుక ఒక పెన్ను బుక్ ఇక్కడ డైరీ పట్టుకొని వెళ్తే యూసుఫ్ గూడలో దగ్గర దగ్గర జూబ్లీహిల్స్లో 90% మందికి హెల్ప్ చేసి ఉంటాడు.
ఇప్పుడు కేసీఆర్ కారు కొనిచ్చింది కూడా మొన్నటిదాకా ఎవరికి తెలియదు.
కేసీఆర్ కారు కాదు, ఒక రోజు పర్సనల్గా కూర్చున్నప్పుడు కేటీఆర్ కేసీఆర్ కాదు కవిత, నువ్వు ఆ ఫోటో తీసుకోవాలి కాకకాడ, ఆయన మర్చిపోతుండు.
ప్రచారంలో.
కేటీఆర్కి ఇట్లా కూర్చొని ఉంటారు చిన్నప్పుడు, వాళ్ళకు కూడా ఈయన ఇంట్లోనే ఈయన బెడ్రూమ్లోనే చదివిపించిన రోజులు ఉన్నాయి. కేటీఆర్ గారు తర్వాత విషయం 2001లో అప్పుడు. ఈ కేటీఆర్ ఇప్పుడు 45 ఏళ్ళు ఉంటాడు, అంటే 35 ఏళ్ళ కింద, సరే 50 పెట్టుకో, 35 ఏళ్ళ కింద 10-15 ఏళ్ళ పిల్లగాడు ఉన్నప్పుడే ఈయన ఇంట్లో పెట్టుకొని నెలల కొద్దిగా సాధిండు వీళ్ళిద్దరిని.
50 ఏళ్ళు, 50 ఏళ్ళు ఉంటాయి కేటీఆర్ కారు.
కవిత పెళ్లికే ఫైనాన్షియల్ హెల్ప్ చేసినోడు శ్రీశైలం యాదవ్. ఆ రోజు రాని రౌడీ ఈ రోజు ఎట్లా ఊపిస్తుంటారా బే మీకు?
బా, మీకు
అప్పుడు పచ్చకామర్లు వచ్చినాయా, ఇవాళ పచ్చకామర్లు తగ్గినాయా?
<laughs> ఓకే.
అంటే నీకు ఆ రోజు పచ్చగా ఊపించింది, ఈ రోజేమో ఎర్రగా ఊపిస్తున్నా, అంటే బాధ అనిపిస్తుంది.
అవును. రైట్. అదే వీళ్ళు మీరు అన్నట్టు సామూహిక శ్రీమంతాలు చెప్పుకోరు, అన్నప్రాసన చేసిన చెప్పుకోరు, వేల మందికి పెళ్లిళ్ళు చేసిరని చెప్పుకోరు.
చెప్పాడు చెప్పాడు చెప్పాడు. శ్రీశైలం కాకతో వచ్చిన పర్సన్ ఏంటంటే వాటర్ ప్లాంట్లు ఇప్పించారు, క్రికెట్కి మొన్న 1,00,000 పలకలు ఇచ్చారు.
చాలా మందికి ఇండ్ల ప్లాట్లు కూడా ఇప్పించారట. స్కూల్ డెవలప్ చేసిరట.
మనం ఇక తెలంగాణలో పలకలు అంటాం కదా రాసుకునేటివి, అదే మన ఈ
అవునవును. నోట్ బుక్స్, ప్యాడ్లు, బుక్స్.
ప్యాడ్లు 1,00,000 ఇచ్చిండు. 1,00,000 పిల్లలకు బ్యాట్లు ఇచ్చిండు, చిన్న పిల్లలకు. ఓటక్క లేదు వాళ్ళకు. నీకు ఇక్కడ అర్థమైంది, నువ్వు లాజిక్ అర్థం చేసుకోలే. ఈ బ్యాట్ ఆడే 10 ఏళ్ళ పిల్లకు ఓటక్కు ఉంటుందా? మరి స్వార్థం ఉన్నోడు ఉంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇవ్వాలి, 18 ఏళ్ళ లోపలకి ఇచ్చిండు కదా శ్రీశైలం కాక.
అదే నోట్ బుక్స్ ఇచ్చిండట, గుళ్ళు కట్టించిండట.
నేనే ఉన్నా దాంట్లో 1,00,000 ఏది మన వరంగల్లో ఇక్కడ నలుగురు కలిసి కూర్చున్నాం.
అవును. రైట్. రైట్.
ట్రాన్స్పోర్ట్ లారీ వచ్చింది, గిన్నె వెనక ఫిలిం నగర్ బస్సు ఇక్కడ కూర్చొని ఆంత ఇచ్చిండు అందరికి 1,00,000 ప్యాడ్స్ అంటే ఫోటో వేసి నవీనాన్న తీసి ఇచ్చాడు. అంటే ఎంత హ్యాపీగా అవి చెప్తలేరు పాపం, మీరన్నా బయటికి దిగిరి మంచి చూపిరి.
ఆల్రెడీ మేము పిఎంఆర్ త్రీ 40, 50 రోజుల నుంచి చేస్తున్నా.
చాలా మీరు పిఎంఆర్ న్యూస్ బాగా వస్తుంది. ఇంకా చాలా మంది ఏంటంటే కాకతాను ఇవాళ నైట్ కూర్చొని ఒకటే రోజు 2 రోజులు ఉంది కాబట్టి దీన్ని మొత్తం బయట పెట్టే ప్లాన్ చేద్దాం మనం అందరం.
రైట్. మన రేణుకెల్లమ్మ కూడా యాదగిరి నగర్లో కూడా రేణుకెల్లమ్మ గుడి స్థలం ఇచ్చినట్టు గుడి కట్టించారు యాదగిరి నగర్లో.
ఆడ మన
అట్లా చాలా గుళ్ళకు, మసీదులకు, చర్చిలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు.
యాదగిరి నగర్లో ఆవుల రామన్న అని హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే ఈయన పోయి 15, 10, 20 లక్షల రూపాయల క్యాష్ ఇచ్చి వచ్చిండు హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే. సాంబశివుడు తిరగనీకి వాహనం లేకుంటే ఇనోవా కారు ఇప్పించిండు.
ఇన్ని ఉన్నాయా?
దీని ప్రూఫ్ నేను.
అవునా?
సాంబశివుడు అంటే is a great leader of Telangana state, Andhra Pradesh. Okay, Maoist, మాజీ నక్సలైట్, అంత పెద్ద ఉద్యమకారునికి కూడా హెల్ప్ చేసినోడు ఈయన.
అయినా ఒక వేల మందికి వేసిరు కదా.
వేలు ఇక సినిమాలకు వేల లక్షల మంది కానీ బయట చాలా
సినిమా కార్మికులకైతే, సాహితీవేత్తలకు, కళాకారులకు, కవులకు, గాయకులకు కూడా, రసమయి బాలకిషన్ లాంటి వాడు కూడా హెల్ప్ చేసినట్టు.
అందడుపుల నాగరాజు అన్నైంది, రసమేలి దర్వంజ అన్నైంది, దర్వ ఎల్లయ్యింది, ఇవాళ ఉన్న నల్గొండ గద్దార్ అన్నైంది, అంతకుముందు ఉన్న కళాకారులు ఏంది, చాలా మంది కళాకారులు ఏంది.
చాలా మంది కళాకారులకు ఉద్యమ టైంలో అయితే ఎస్పెషల్గా.
తీన్మార్ మల్లన్న ఇంట్లో కూడా ఓ రోజు నిలబడ్డాడు, ఆయన చంపుతారు కేసీఆర్ అన్నప్పుడు కూడా తీన్మార్ మల్లన్న ఏంది, అక్కడ రామచంద్ర తీన్మార్ మల్లన్న ఏమిటైనా మున్నూరు కాపైన గొల్లాయన అయితే కాదు, అయినా కూడా నిలబడ్డాడు ఒక బీసీ బిడ్డ కోసం, ఒక ఎస్సీ బిడ్డ కోసం. ఎస్సీ వాళ్ళు ధరవెల్లయ్య, బీసీ వాళ్ళు దర్వంజయ్య, ఇవి అందరు నాగరాజు ఎస్సీ, వీళ్ళందరి కోసం యూనివర్సిటీ పిల్లల కానించి ఇక్కడ ఉన్న పిల్లలకు కూడా, ఓటక్కు లేని పిల్లలకు కూడా నేనున్నా మీకంటూ ప్రత్యూష వాళ్ళ అమ్మ సుమన్ టీవీలో కొట్టి చూడు, వేరే అవసరం లేదు.
రైట్ right అన్న, thank you.
Thank you, thank you.